Hi friends, welcome to Mamatha mammu vlogs. చూడండి, ఇవాళ మేము స్వర్ణగిరి అయితే వెళ్ళొచ్చామన్నమాట. స్వర్ణగిరి ఎందుకు వెళ్ళినామంటే మా పిల్లలు, మా పాప, పెద్ద పాప బాగా ఏడిపిస్తే వెళ్ళామన్నమాట. అందులో ఇంకా హాలిడేస్ కదా, సంక్రాంతి హాలిడేస్, దానికోసం మేము ఆ చిన్న టూర్ అయితే ప్లాన్ చేసుకొని స్వర్ణగిరి అండ్ యాదగిరి రెండు చూసొద్దాం, దగ్గర దగ్గరలో ఉన్నాయని చెప్పేసి వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే భువనగిరి ఏరియాలో ఉంది స్వర్ణగిరి టెంపుల్, వెంకటేశ్వర స్వామి గుడి. చూడండి, స్టార్టింగ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. స్వర్ణగిరి కమాన్ ఇది. చూడండి, బాగుంది. మొన్న ఏకాదశి కాబట్టి మొత్తం డెకరేషన్ ఉంది. అంతకుముందు ఎలా ఉంటుందో మాకైతే తెలీదు. ఇప్పుడైతే మాత్రం ఫుల్ డెకరేషన్తో ఉంది. చూడండి, ఇది స్వర్ణగిరి కమాన్ ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి బాగుంది. ఈ మొత్తం గేట్స్ అయినా కానీ, పక్కన మొత్తం డెకరేషన్ అయినా కానివ్వండి, లైట్స్ అయినా కానివ్వండి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. చాలా లోపలికి ఉంది ఇది. ఒక కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. లో కిలోమీటర్ ఉండదు కానీ హాఫ్ కిలోమీటర్ అయినా ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి. చూడండి, ఇది స్వర్ణగిరి టెంపుల్. మేమైతే అలా లోపలికి నడుచుకుంటూ బయట లగేజ్ పెట్టేసి బయట లోపలికి వెళ్ళిపోయాము. తర్వాత లోపల కార్ పార్కింగ్ కూడా ఉందన్నమాట. లోపలికి వచ్చే వాళ్ళు కార్ వేసుకొని లోపలికి వచ్చేస్తున్నారు. ఇవి లేడీస్ టాయిలెట్స్, అవి కూడా మంచిగా పెట్టారన్నమాట లోపలికి. ఇది వచ్చి స్టార్టింగ్లో ఉంది బ్రహ్మరథం అని చెప్పేసి స్టార్టింగ్లో ఒక వాటర్ ప్లాంట్ లాగా పెట్టారు చిన్నది. ఇదైతే మనకు దర్శనం ఇచ్చేస్తుంది. తర్వాత లోపల కాళ్ళ ప్రక్షాళన, కాళ్ళకి మనం కడుక్కోవడానికి ఇక్కడ వాటర్ కూడా ఏర్పాటు చేశారు. చూడండి, ట్యాప్స్ ఉన్నాయి అక్కడ. ఎవరు కన్ఫ్యూజ్ కాకుండా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ గుడి స్టార్టింగ్ అయితే. మనకి గుడి ఎంట్రన్స్లో అటు ఇటు మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కనిపిస్తుంటాయి, ద్వారపాలకుల్లాగా. సేమ్ ఇంకొకటి ఏంటంటే వచ్చి పాదాలు ఉన్నాయి, వెంకటేశ్వర స్వామి పాదాలు పెద్దగా ఉన్నాయన్నమాట. చూడొచ్చు మీరు. ఇక్కడ దాంట్లో దాని మీద కాయిన్స్ కూడా నిలబెడతారు. అది వచ్చేసి మళ్ళీ తర్వాత మీకు వీడియో పెడతాను, అది ఆ వీడియో కూడా ఉంది. ఇది ఎంట్రన్స్ వీడియో చూడండి, బాగుంది. ఎంట్రన్స్ కూడా చాలా బాగుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్న ట్రిప్ అయితే మేము అనుకున్నాం స్వర్ణగిరి వెళ్ళాలని పిల్లలతో కలిసి, అందుకని చెప్పేసి ఈ వీడియో తీయడం జరిగింది. ఇంకో వీడియో ఉందండి, పార్ట్ టూ వీడియో కూడా చూసేయండి.